ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే సాల్వేషన్ ఫర్ సేల్, రక్షణను లేదా పాప క్షమాపణను అమ్ముట అనే ఒక విషయాన్ని మీ దృష్టికి తేవాలని ఆలోచన చేయటం జరిగింది. నేను ఎందుకు అలా ఆలోచించానో, ఈ విషయాన్ని మీ దృష్టికి ఎందుకు తెస్తున్నానో ఒకసారి మీరు వినండి. కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులైనటువంటి సతీష్ కుమార్ గారు ఈ మధ్య చేసిన
ఒక వ్యక్తి మందిరానికి వచ్చి ప్రశాంతంగా కూర్చుని వాక్యం విని రక్షించబడాలి అంటే 20,000 రూపీస్ ఖర్చు అవుతుంది. మీరు ఎవరైనా సరే ప్రభువా నేను ఇచ్చేటటువంటి 20,000 రూపాయల వల్ల ఎవరో ఒకరు వచ్చి ఆ మందిరంలో కూర్చొని రక్షించబడితే అంతకంటే నాకేం కావాలి? అతను ఒక్కడే వచ్చి కూర్చుంటాడు అక్కడ, అదే స్థలంలో మరొకరు వచ్చి కూర్చుంటారు, అదే స్థలంలో మరొకరు వచ్చి కూర్చుంటారు, అదే స్థలంలో మరొకరు వచ్చి కూర్చుంటారు. అలా సంవత్సరాలు సంవత్సరాలు కూర్చుంటారు. మనం ఈ లోకయాత్ర ముగించి పరలోకానికి వెళ్ళిపోతాం. కానీ నువ్వు కొన్నటువంటి ఆ స్థలంలో కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టుగా రక్షించబడుతూనే ఉంటారు. వారు పరలోకానికి నీ సహాయం వల్ల చేరుకుంటూనే ఉంటారు. ఆలోచించండి.
విన్నారు కదండి, సతీష్ కుమార్ గారు ఒక వ్యక్తి రక్షించబడాలంటే 20,000 ఖర్చు అవుతుంది అని నేరుగా ప్రకటన చేస్తున్నాడు. కాబట్టి 20,000 సహాయం చేయండి అని యూనివర్సల్గా తన యొక్క ఫాలోవర్స్ ఎక్కడెక్కడైతే ఉన్నారో వారందరికీ పిలుపునిస్తున్నాడు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. కొంతమంది నాకు కూడా దీన్ని పంపడం జరిగింది. దీని గురించి బైబిల్ ఏం మాట్లాడుతుందో మాట్లాడమని కొంతమంది నన్ను రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి దీని మీద కొంత విషయాన్ని మీ దృష్టికి తేవాలని ఆలోచన చేస్తున్నాను. రక్షణ లేక పాపక్షమాపణ అనేది దేవుడు మనుషులకి ఉచితంగా అనుగ్రహించే ఒక గొప్ప కార్యక్రమాన్ని బైబిల్ మనకు తెలియజేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో ఆ ప్రియునియందు అనగా ఆయన రక్తం వల్ల మనకి విమోచనము అనగా మన అపరాధములకు పాపక్షమాపణ కలుగుచున్నదని అన్నాడు. రోమాపత్రిక 3వ అధ్యాయం 24వ వచనంలో ఆయన రక్తమునందలి విశ్వాసముంచుట ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు అని అన్నాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, కానీ అది మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరమే అన్నాడు. సో సాల్వేషన్ అనేది it's gift of God అని చాలా క్లియర్గా బైబిల్ తెలియజేస్తుంది. అయితే దేవుడు ఉచితంగా ఇచ్చే ఈ కార్యక్రమాన్ని కొంతమంది వెలపెట్టి అమ్మే కార్యక్రమాన్ని చరిత్రలో చేశారు. కల్వరి సతీష్ కుమార్ గారే కాదు, గతంలో కూడా కొందరు చేసినట్టుగా మనం చూస్తాం. బహుశా 16వ శతాబ్దంలో రోమన్ కథోలిక్కులు అనే ఒక శాఖ మనకి ఇప్పుడు ఎలాగైతుందో ఆర్సీఎం వారు అని అంటారు. ఆర్సీఎం అన్న వాళ్ళని పల్లెటూరు భాషలో స్వాములూరు మిషన్ అని అంటారు, తర్వాత క్యాథలిక్స్ అని అంటారు. ఈ క్యాథలిక్స్ 16వ శతాబ్దంలో పాపక్షమాపణ పత్రాలు అమ్మినట్టుగా మనకి చరిత్ర తెలియజేస్తుంది. మార్టిన్ లూథర్ అనే ఒక మహాశయుడు రోమన్ కథోలిక్ నుంచి బయటికి రావటానికి చాలా ప్రధానమైన కారణాల్లో ఇది ఒక ప్రధానమైన కారణం. పాపక్షమాపణ అనేది దేవుడు ఉచితంగా అనుగ్రహించేది, పత్రాలు అమ్మితే పత్రాలు కొనుక్కుంటే వచ్చేది కాదు అని తిరుగుబాటు చేసి ఆ పాపక్షమాపణ పత్రాలు అమ్మటం అనేది పూర్తిగా దేవుని వాక్యానికి విరుద్ధమని వ్యతిరేకించాడు మార్టిన్ లూథర్ గారు. అలా రోమన్ కథోలిక్ నుంచి ఆయన బయటకు వచ్చాడు. తర్వాత కాలక్రమంలో చాలామంది దేవునితో వాళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్నట్టు, వారు పాపక్షమాపణ డైరెక్ట్గా ఇస్తారన్నట్టు, యేసుప్రభు ఎలాగైతే ఆయన జీవించిన కాలంలో కొంతమంది వ్యక్తులతో నీ పాపాలు క్షమించబడ్డాయి, నీ పరుపెత్తుకొని వెళ్ళని రోగులతో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. వాటిని ఆధారం చేసుకొని వాటిలో వీళ్ళు కూడా నేను పాపాలు క్షమించే అధికారం కలిగి ఉన్నాడు, దేవుడు నాకు డైరెక్ట్ కాంటాక్ట్లో ఉన్నాడు, కాబట్టి నేను మీకు పాపక్షమాపణ కలగజేస్తానని చెప్పే మనుషులు ఉన్నారు. అందులో ఒక వ్యక్తిని మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, మీరు కూడా చూడండి ఒకసారి. ఇతని పేరు గెరార్డ్ స్ట్రాబ్. గెరార్డ్ స్ట్రాబ్ అంటే 1947కి చెందినవాడు. అంటే ఇండియాకి స్వాతంత్రం వచ్చిన రోజుల్లో ఈ వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఇతను కూడా నాకు డైరెక్ట్ కాంట్రాక్ట్ ఉంది దేవునితో, కాబట్టి నేను పాపక్షమాపణ ఇవ్వగలనని పాపక్షమాపణ అమ్మినటువంటి వ్యక్తులు, అంటే సాల్వేషన్ ఫర్ సేల్ అని ఒక బుక్ కూడా రచించడం అనేది జరిగింది, సాల్వేషన్ ఫర్ సేల్ అని. కాబట్టి చరిత్రలో రోమన్ కథోలికులు చేశారు కొంతమంది వ్యక్తులు. వాస్తవానికి వాళ్ళు అబద్ధ ప్రవక్తలు అని చెప్పాలి, అబద్ధ బోధకులు అని చెప్పాలి. ఎందుకంటే బైబిల్ ఎక్కడా కూడా రక్షణ అనేది కొనుక్కుంటే వచ్చేది కాదు. రక్షణ అనేది దేవుడు ఉచితంగా అనుగ్రహించేది. It's gift of God, gift from God అని మనం బైబిల్ నుంచి చాలా చక్కగా చూడొచ్చు. అయితే వీళ్ళు ఒక వచనాన్ని చూపిస్తారు. ఏంటి ఆ వచనం మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త 20 అధ్యాయం 23వ వచనంలో ఒక మాట ఉంటుంది. ప్రభు అయిన యేసు తన శిష్యులకి ఆత్మను ఊది పంపినప్పుడు మీరు ఎవరిని క్షమిస్తే వారు క్షమించబడతారు, ఎవరు క్షమించబడపోతే వారు పాపాలు క్షమించబడవు అని మాట్లాడతాడు. వాస్తవానికి అక్కడ మాట్లాడింది అపోస్తులు ప్రకటించే ఉపదేశము పాపక్షమాపణ ప్రచురం చేసేదని ప్రభువారు చెప్పినటువంటి మాట యోహాను సువార్త 20:23 వచనం. అది మనం ఎలా చెప్పగలము అని మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్తలో అదే సందర్భాన్ని గురించి మాట్లాడుతూ ఏమంటాడంటే, లూకా సువార్త 24వ అధ్యాయము 46, 47 వచనాలు చదివినప్పుడు, యెరూషలేము మొదలుకొని సమస్త జనముల్లో పాపక్షమాపణ ప్రచురము చేయాలి అని అంటాడు. దాన్నే రక్షించే సువార్త అని కూడా అన్నాడు, రక్షణ సువార్త అని కూడా అన్నాడు. ఎఫెసీ పత్రిక 1:13 మీ రక్షణ సువార్తను అనే మాటని ఉపయోగించాడు. అంటే సువార్తలో రక్షణ ఉంది, సువార్త రక్షించుద్ది, సువార్త ద్వారా పాపక్షమాపణ లభిస్తుంది. కాబట్టి ఆ సువార్త, ఆ రక్షణ సువార్త అపోస్తులు ప్రకటించాలని దేవుడు నిర్ణయించాడు. కాబట్టి అపోస్తులు ప్రకటించిన సువార్త ద్వారా ఆదిలో ఉన్నటువంటి ప్రజలు రక్షించబడినట్టుగా దెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 14 వచనంలో పౌలు గారు అన్నాడు, ఆయన మా సువార్త వలన మిమ్మల్ని రక్షించి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని రక్షించను అని అన్నాడు. మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని రక్షించనని దెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 14 వచనంలో చాలా క్లియర్గా రాశాడు. అంటే అపోస్తలుల యొక్క సువార్త ద్వారానే రక్షించుట అనే ఒక మాటను కేంద్రంగా చేసుకొని మీరు ఎవరిని క్షమించుదరో వారు క్షమించబడతారు, ఎవరు మిమ్మల్ని మీరు క్షమించరో వారు క్షమించబడరు అనే మాటని ఉపయోగించాడు. దీన్ని ఆధారం చేసుకొని చాలామంది అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు బయలుదేరి చరిత్రలో మేము మీకు రక్షణ అనుగ్రహిస్తాం, ఇదిగో ఈ వచనాన్ని బట్టి అపోస్తులు ఎలాగైతే ఆ అధికారాన్ని కలిగి ఉన్నారో మాకు కూడా డైరెక్ట్గా దేవునితో అలాంటి కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇస్తామని ఇలా అబద్ధాలు ప్రచారం చేసిన సందర్భాలు ఉన్నాయి. నేడు ఇంచుమించుగా అదే ఫార్ములాతో కథోలికులైతే చర్చ్ ఫండ్ రైజింగ్ కోసం, అంటే సంఘాలు ధనంతో పెరగాలని, ధనం సంఘంలో పెరగాలన్న ఉద్దేశంతో ఆ పత్రాలు అమ్మినట్టుగా చరిత్ర చెబుతుంది. ఇప్పుడు మన సతీష్ కుమార్ గారు చెప్పేది ఏంటంటే, మందిరాలు నిర్మాణం కొరకు నువ్వు 20,000 ఇస్తే ఒక మనిషి రక్షించబడతాడు, ఒక మనిషి రక్షించబడాలంటే 20,000 ఖర్చు అవుతుందని అన్నాడు. ఎంతమంది ఎన్ని 20,000 ఇవ్వాలో చెప్పలేదు ఒకటి. తర్వాత 20,000కి ఆత్మల రక్షణకి అసలు సంబంధం ఏంటి బైబిల్లో అనేది మాత్రం మాట్లాడలేదు. ఎందుకంటే బైబిల్ చాలా క్లియర్గా చెప్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో సువార్త ప్రకటన అని వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పం అని రాయబడింది. అంటే దేవుని దయాపూర్వక సంకల్పం ఏంటంటే సువార్త ప్రకటన ద్వారా రక్షించాలి అని. నిజమే, రోమాపత్రిక 1:16లో కూడా పౌలు ఇలాగ అన్నాడు. ఏమంటున్నాడు అనంటే, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థుని కూడా రక్షణ కలగజేయుటకది దేవుని శక్తి అని అన్నాడు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:18 ఇలాగంటున్నాడు అదే పౌలు కొరింథీయులకు రాస్తూ, సిలువను గూర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుతున్న మనకి దేవుని శక్తి అని అన్నాడు. అంటే రక్షించే దేవుని శక్తి సిలువను గూర్చిన వార్తలో ఉంది. ఇంకా అదే కొరింథీయులకు రాసిన పత్రిక 1:23 అంటాడు. 22 నుంచి చదివితే, యూదులు సూచక్రియలు చేయమని కోరుతున్నారు, గ్రీకులు జ్ఞానం వెదుకుతున్నారు, మేమైతే సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము అని అన్నాడు. కారణం ఏంటంటే సిలువను గూర్చిన వార్తే మానవ జాతిని రక్షించే దేవుని శక్తి అని అన్నాడు. సువార్తను గుర్చి నిర్వచిస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోనే 15వ అధ్యాయం మొదటి 5 వచనాలు చదివినప్పుడు, మేము మీకు ప్రకటించిన సువార్త వల్ల మీరు రక్షణ పొందారు, ఆ సువార్త వల్ల మీరు ఇప్పుడు రక్షణ పొందారు, మీరు విశ్వసించారు, రక్షణ పొందారు అని పౌలు మాట్లాడుతున్న ఆ సువార్త ఏంటంటే, యేసు మన కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు, ఇదే మేము ప్రకటించిన సువార్త, ఇదే మిమ్మల్ని రక్షించిన సువార్త అని కూడా చెప్పాడు. యెషయా గ్రంథం 52 అధ్యాయం 7వ వచనంలో సువార్త ప్రకటించుడి, రక్షణ సమాచారం చాటించుడి అని అన్నాడు. అంటే సువార్త ప్రకటన జరుగుతున్నప్పుడు రక్షణ సమాచారం ప్రచురించబడుతుంది అని అన్నాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం ఇలాగంటుంది, లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి అని అన్నాడు. కాబట్టి ఆత్మలను రక్షించే శక్తి దేవుని వాక్యములో, సువార్తలో, సిలువను గూర్చిన వార్తలో ఉన్నట్టుగా చాలా స్పష్టంగా బైబిల్ మాట్లాడుతుంది. అయితే మన సతీష్ కుమార్ గారు ఏమంటాడంటే, మందిరానికి వచ్చి కూర్చుంటే ఆత్మలు రక్షించబడితే, మందిరాలు నిర్మాణం చేయాలంటే ఒక్కొక్కరు 20,000 ఇవ్వాలి, ఎంతమంది ఎన్ని 20,000 ఇవ్వాలనేది ఆ అకౌంట్ ఏమి లేకుండానే అడుగుతున్నాడు. నిజానికి 20,000 ఇస్తే ఆత్మల రక్షణ పొందుతాయి అనేది సతీష్ కుమార్ గారి యొక్క బోధ, బైబిల్ బోధ అయితే కాదు. బైబిల్ బోధ అయితే సువార్త రక్షించుద్ది అన్నాడు. అందుకనే ప్రభుయేసు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి తండ్రి వద్దకు వెళ్లే ముందు శిష్యులకి ఆజ్ఞాపించాడు. దాన్ని గ్రేట్ కమిషన్ అంటారు, గొప్ప ఆజ్ఞ అని అంటారు. మార్కు సువార్త 16 అధ్యాయం 15, 16 వచనాలు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అంటే అర్థము యేసు చనిపోయి సమాధి చేయబడి మన పాపాల నిమిత్తం తిరిగి లేచాడనే విషయం చెప్పండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని అన్నాడు. కాబట్టి ఇప్పుడు వెళ్ళి ప్రకటిస్తే ఆత్మలు రక్షించబడతాయి. అలాగూ అపోస్తలుల కార్యం అనే పుస్తకం చదివితే అపోస్తలుల లాగా వెళ్ళి ప్రకటన చేశారు అనేక స్థలాలకు వెళ్ళి. అపోస్తలుడైన పౌలు కూడా అన్యజనుల మధ్య కూడా వెళ్ళి ప్రకటన చేశారు. అనేక స్థలాల్లో ఆత్మల రక్షణ అనేది విరివిగా జరిగింది. అయితే మందిరాలు నిర్మిస్తే మందిరంకి వచ్చి కూర్చుంటే రక్షించబడే కార్యక్రమం అసలు బైబిల్లో మనకు కనపడదు. ఒకవేళ ఏదన్నా కూడుకునే ప్లేస్ నిర్మాణం చేయాలంటే ఆ కూడే ప్లేస్కి సంబంధించి రక్షణ పొందిన వారు కూడుకోవడానికి అది ఉపయోగపడుద్ది తప్ప వాస్తవానికి ఆత్మల రక్షణ కొరకు మందిరాలు అవసరంలా, భౌతికమైన కట్టడాలు అవసరంలా. ఇంకా చెప్పాలంటే బైబిల్లో దేవుడు కోరుకునే నిజమైన మందిరం ఏంటంటే సంఘము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3:14-15 వచనాల్లో, ఆయనను నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో అని అన్నాడు. అంటే మందిరం అంటే దేవుని గల దేవుని సంఘము, రక్షించబడిన ఆత్మల సముదాయము, రక్షణ పొందిన మనుషులే దేవునికి మందిరమై ఉన్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక 2:5-6 అన్నాడు, మీరు కూడా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు మీరును సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నారు అని అన్నాడు. కాబట్టి సజీవమైన రాళ్లతో నిర్మించబడేది దేవుని మందిరం. కానీ ఈ సతీష్ కుమార్ గారు ఏం చేస్తున్నాడంటే ఈ డిజిటల్ వర్షిప్ అనేది ఒకటి స్టార్ట్ చేసి ఆంధ్ర, తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో అనేక ముఖ్య పట్టణాల్లో పెద్ద పెద్ద స్థలాలు కొనుగోలు చేసి కోట్ల రూపాయల ధనంతో వెచ్చించి, కోట్ల రూపాయల ధనాన్ని వెచ్చించి, కోట్ల రూపాయల ధనంతో పెద్ద పెద్ద స్థలాలు కొనేసేసి, పెద్ద పెద్ద షెడ్లు వేసేసేసి, అక్కడ సౌకర్యవంతమైనటువంటి వసతులు ఏర్పాటు చేసి అక్కడికి వచ్చి ఒకరు కూర్చుంటే రక్షణ పొందుతారనే కొత్త సిస్టాన్ని ఒకటి ప్రవేశపెట్టాడు. దానికి అలా ఆయన అనుకున్న పద్ధతిలో మనుషులు రక్షించబడటానికి ఒక్కొక్క మనిషి రక్షణ పొందడానికి 20,000 ఖర్చు అవుతుంది, కాబట్టి మీరందరూ మనిషికి 20,000 ఇవ్వండి అని ఆయన దగ్గరకు వచ్చేవారిని, ఆయన దగ్గర రాని వారిని టోటల్గా తెలుగు రాష్ట్రాల్లో ఆయనకి బ్లైండ్ ఫాలోవర్స్ ఎంతమంది అయితే ఉన్నారో వారందరి దగ్గర అడుగుతున్నాడు. ఇదొక రకమైనటువంటి అఫీషియల్ ఆన్లైన్ బెగ్గింగ్ అని చెప్పాలి, తప్పదు. ఎందుకంటే ఆది అపోస్తులు ఎక్కడ కూడా ఎలాంటి బెగ్గింగ్ చేయలే. పైగా వాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి
అపోస్తలులు వారి వద్దకు వచ్చినటువంటి ఆ కాంట్రిబ్యూషన్స్ అంటే ఆ చందా ఏదైతే ఉందో, పరిశుద్ధుల యొక్క సహకారం ఏదైతే ఉందో దాన్ని అమ్మి వారి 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 అక్కర కొలది పంచిపెట్టారని ఉంది. అపోస్తలుల కాలంలో అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 44 వచ్చును, 4వ అధ్యాయం 34 వచ్చి నుంచి చదివితే, చెరసిరాస్తులు నమ్మి అపోస్తలుల పాదాల యొద్ద పెట్టుచు వచ్చిరు అన్నాడు. వారు వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరు అన్నాడు. ఇలాగా పెద్ద పెద్ద షెడ్లు కట్టడానికి ప్రజల దగ్గర ధనాన్ని పోగు చేసినట్టుగా మనకి అక్కడ కనపడదు. ఒకవేళ కూడుకోవడానికి ప్లేసు అవసరం లేదని నా ఉద్దేశం కాదు. సంఘం కూడుకోవడానికి ఒక ప్లేస్ అవసరమే. అయితే అక్కడున్న సంఘం ఎంతమందో వారి స్తోమతను బట్టి వారే దాన్ని నిర్మించుకోవాలి. అంతేకాని ఇలాగా నేను షెడ్లు కడతాను, పెద్ద పెద్ద షెడ్లు కడతాను, హైవేల పక్కన ఎకరాలు ఎకరాలు కొనేస్తాను, కాబట్టి మీరు ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే 20,000 ఖర్చు అవుతుంది, కాబట్టి మీరు అందరూ తలాకి 20,000 ఇవ్వండి అనేది ఈ ప్రాసెస్ అనేది పూర్తిగా బైబిల్కి వ్యతిరేకం.
ఆత్మల రక్షణకి కావలసింది సువార్త ప్రకటన. సువార్త ప్రకటనకి వెళ్ళే మనుషుల యొక్క అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి పరిశుద్ధులు తీర్చాలి అనేది న్యాయం. కానీ ఇలాగా ఒక ఆత్మరక్షణకి 20,000 ఖర్చు అవుతుంది అనేది ఒక రకంగా రోమన్ కథోలికులు చేసిన పనే ఇది. లేదంటే డైరెక్ట్గా నాతో కాంటాక్ట్ ఉందని చెప్పేటటువంటి గెరార్డ్ స్టాప్ అనే ఒక వ్యక్తి ఎలాగైతే 1947లో పుట్టాడు, అతను ఎలాగైతే సాల్వేషన్ ఫర్ సేల్ అనే బుక్ రాశాడో అలాంటి ఒక సిస్టాన్ని కొత్తగా ప్రవేశపెట్టి ఆనాడు వాళ్ళు ఎలాగైతే చేశారో నేడు ఈ కల్వరి సతీష్ కుమార్ గారు కూడా రక్షణని మార్కెట్లో వస్తువు అమ్మినట్టు అమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. వాస్తవానికి ఇది చాలా తప్పండి. సతీష్ కుమార్ గారు మాయలో ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి గ్రహించండి. రక్షణ పొందడానికి దేవుని ఏర్పాటు సువార్త, అంతేగాని బిల్డింగ్లు కాదు, బంగ్లాలు కాదు. బంగ్లాలో కూర్చున్న వారికి రక్షణ వచ్చిందంటే అది అబద్ధం. ఎందుకంటే ఇంతకీ అసలు రక్షణ అనే మాటకి అర్థం రాబోయే ఉగ్రత నుండి తప్పించుకోవడానికి దేవుని ఏర్పాటైనటువంటి సువార్తకు విధేయత చూపటం. సువార్తకు విధేయత చూపి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందటం. అపోస్తుల గారి 2:38 వచనంలో అపోస్తుడైన పేతురు అదే చెప్పాడు. అపోస్తుల గారి 17:30, 31 వచనాల్లో రక్షణ పొందుటకు నేను ఏం చేయాలని చెరసాల నాయకుడు అడిగినప్పుడు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పాడు. అంతేగాని 20,000 ఖర్చు అవుతుందని పౌలు గారు చెరసాల నాయకుడు చెప్పలా. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుము, నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పాడు. అంతేగాని 20,000 ఖర్చు అవుతుందని చెప్పలేదండి. కాబట్టి ఇలాంటి అబద్ధ బోధలను చేసి క్రైస్తవ్యాన్ని అన్యజనుల మధ్య దూషణ పాలు చేస్తున్నటువంటి సతీష్ కుమార్ లాంటి వ్యక్తులకి ఎంతమంది అయితే బానిసలయ్యారో వారందరూ బయటికి రావాలి. వారందరూ కూడా వాస్తవాలు గ్రహించాలి. మీరు బ్లైండ్గా ఫాలో అవ్వకండి, సత్యానికి విధేయత చూపాలని ప్రభుపేట మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాం. ఆది సంఘాలు కూడాలని దైవాదేశం ఉంది. సంఘం సమాజంగా కూడాలని హెబ్రీ 10:24లో అన్నాడు. అలాగే సంఘాలు కూడినట్టుగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయం 17 వచనం మనం చెప్తుంది. అపోస్తలుల కార్యం 20 అధ్యాయం 7 వచనంలో కూడా సంఘం సమాజంగా కూడినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. అయితే జాగ్రత్తగా గమనించండి, సంఘాలు ఆది సంఘాలు ఎక్కడ కూడాయి అంటే అపోస్తుల గారు 12:12 కానీ అపోస్తుల గారు 20 అధ్యాయం 7 వచనం కానీ విశ్వాసుల యొక్క గృహాల్లో కూడినట్టుగా మనం చూస్తాం. అంతేగాని ఎకరాలు ఎకరాలు కొనేసి పెద్ద పెద్ద షెడ్లు వేసి ఆయా ప్రాంతాల్లో ఆయా సంఘాలకు వెళ్ళే వాళ్ళందరినీ పిచ్చి పిచ్చి అడ్వర్టైజ్మెంట్లన్నీ చేసేసి వాళ్ళకి లేనిపోయిన కోరికలన్నీ రెచ్చగొట్టి ఆ సతీష్ కుమార్ లాగా ఆయా వాళ్ళ దగ్గరకు రప్పించుకునే కార్యక్రమం అపోస్తులు ఎక్కడ చేయలే.
పాలకొల్లు ఏరియాలో ఈ మధ్య సతీష్ కుమార్ యొక్క యాటిట్యూడ్స్ని వ్యతిరేకించారు, పాలకొల్లులో డిజిటల్ మందిరం కట్టడానికి వీల్లేదని. ఇలాగ కొంతమంది అతని మీద ఆల్రెడీ ఒక తిరుగుబాటు అనేది చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు వాళ్ళు ఈ సోకాల్ పాస్టర్స్ అంటే, వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఈ సతీష్ కుమార్ దగ్గరికి వెళ్తున్నారు అనేది వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి అభియోగం. ఈ సతీష్ కుమార్ గారు చేసేది ఏంటంటే, ఇలాంటి పెద్ద పెద్ద హైవేల పక్కన పెద్ద పెద్ద స్థలాలు కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసి అక్కడికి మనుషుల్ని ఆకర్షణీయంగా రాబడుతున్నాడు అంతే తప్ప వాస్తవానికి సువార్త ప్రకటించి రక్షించే కార్యక్రమం సతీష్ కుమార్ గారు చేయట్లా. ఆల్రెడీ ఎక్కడికో వెళ్ళే వారిని తన ఎదుగు రప్పించుకోవడానికి చేసే ప్రయత్నాలే తప్ప వాస్తవానికి ట్రైబల్ ఏరియాలు ఉన్నాయి. మేము ఒరిస్సా ప్రాంతంలోనూ, అలాగే భద్రాచలం ప్రాంతంలోనూ, అలాగే శ్రీకాకుళం జిల్లాలోనూ అనేక ప్రాంతాలు, అలాగే చింతపల్లి, పాడేరు పరిసర ప్రాంతాల్లో ట్రైబల్స్ ఏరియాలో మేము వాకింగ్ చెప్పడానికి వెళ్తున్నాం. కనీసం నడిచి వెళ్ళడానికి కూడా సరైన వసతులు లేని పరిస్థితుల్లోకి వెళ్ళాం. అలాంటి చోటకి వెళ్ళి సతీష్ కుమార్ ఎప్పుడు వాక్యం చెప్పలేదండి. ఆల్రెడీ ఎక్కడికో వెళ్ళేవారిని, పెద్ద పెద్ద టౌన్ని, పెద్ద పెద్ద పట్టణాలని, జిల్లా కేంద్రాలని, మండల కేంద్రాలని కేంద్రంగా చేసుకొని ఆయా స్థలాలకు వెళ్ళేటటువంటి వారిని తన ఎద్దకు రప్పించుకోవడానికి చేసే ప్రయత్నాలే తప్ప వాస్తవానికి రక్షించడానికి దేవుని ఏర్పాటైన సువార్త అంటే ఏంటో కూడా కనీసం సతీష్ కుమార్ గారికి తెలియదని చెప్పాలి. ఎన్నో ఆత్మలు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మనుషులు వెళ్ళలేని ప్రాంతాల్లో కూడా సువార్త అంటే ఏంటో తెలియని ప్రాంతాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించి రక్షణ సమాచారాన్ని తెలియజేసి ఆత్మలు రక్షించాలనే తపన నిజంగా ఉంటే నాలాంటి వాళ్ళని సంప్రదించండి, మిమ్మల్ని తీసుకెళ్తాం అలాంటి ప్రాంతాలకి, మీకు కూడా అర్థమవుద్ది. దానికంటే ముందు అసలు రక్షణ సమాచారం అంటే ఏంటో ముందు సతీష్ కుమార్ గారు నేర్చుకోవాలి. ముందు అతను తాను లోబడాలి ఆ రక్షణ సమాచారానికి, ఆ తర్వాత ఆ కార్యక్రమం చేస్తే అది అర్థవంతంగా ఉంటుంది. అంటే నా ఉద్దేశం, సతీష్ కుమార్ గారికి రక్షణ లేదు, రక్షణ సమాచారం అంటే ఏంటో తెలియదు, రక్షణ పొందడానికి దేవుని యొక్క ఏర్పాటు ఏంటో తెలియదు. కానీ అతను తెలిసిందల్లా ఏంటంటే ఆయా స్థలాలకి వెళుతున్నటువంటి వ్యక్తులని, ఆల్రెడీ బైబిల్ చదివే వ్యక్తుల్ని, ఆల్రెడీ ఏదో స్థలానికి వెళ్ళి వారితో వచ్చిన భక్తి కార్యక్రమాలు చేసే వ్యక్తుల్ని తన యొద్దకి ఆకర్షించడానికి చేసే ఒక కుయుక్తితో కూడినటువంటి పథకాలు మాత్రమే అతను తెలుసు. కానీ వాస్తవానికి సువార్త ప్రకటన అంటే ఏంటో, సువార్త ప్రకటన ద్వారా రక్షించడం అంటే ఏంటో, అది ఎలా ఉంటుందో, దాని కష్టం ఎలా ఉంటుందో అతనికి ప్రాక్టికల్గా తెలియదని చెప్పాలి.
కాబట్టి ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేయాలనుకున్నటువంటి సమాచారం ఏంటంటే, రక్షణ సమాచారం అనేది అమ్ముకునేది కాదు. ప్రభు చెప్పాడు, మీరు ఉచితంగా పొందారు, ఉచితంగా ఇవ్వండి అని. కాబట్టి ఇంత కడితే ఇంత అవుద్ది ఖర్చు, ఎంత ఇవ్వండి మీరని డిమాండ్ చేసి అపోస్తులు ఎక్కడా సువార్త ప్రకటించలా. అవసరాల కోసం మీరు స్పందించాలి, పరిశుద్ధుల అక్కర్లు తీర్చడానికి స్పందించండి అని చెప్పారు తప్ప, మా అవసరాల కోసం, మా భోగాల కొరకు మేము ఎకరాలు ఎకరాలు కొంటాం, పెద్ద పెద్ద మందిరాలు నిర్మాణం చేస్తాం, దానికి మీరు విరాళాలు ఇవ్వండి, ఒక మనిషి రక్షణ పొందాలంటే 20,000 ఖర్చు అవుతుందని ఏ అపోస్తులుడు ఇంత రేటు కట్టి చెప్పినట్టుగా మనకి బైబిల్ చరిత్రలు ఎక్కడా కనపడదు. ఇది పూర్తిగా బైబిల్కి వ్యతిరేకం. రోమన్ కథోలికులు ఏ తప్పు అయితే చేస్తున్నారో, కొంతమంది అబద్ధ బోధకులు ఎలాగైతే డైరెక్ట్గా మాతో దేవుడితో కాంటాక్ట్ ఉందని చెప్పి అబద్ధాలు ప్రకటన చేస్తున్నారో, సతీష్ కుమార్ గారు కూడా ఒక అబద్ధాన్ని వెలుగులోకి తెచ్చి ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి ఆ మోసం నుండి మీరందరూ బయటికి రావాలని ఈ వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీకేమైనా సందేహాలుంటే మా నెంబరు మీకు ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు మమ్మల్ని డైరెక్ట్గా సంప్రదించ.